అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో రేషన్ కార్డుల పైన సర్కారు ప్రజలందరికీ షాకింగ్ న్యూస్, సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నూతన రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. కొత్త కుటుంబాలకు కార్డులు మంజూరు కావడంతో పాటు పాత కార్డులలో పేర్లు చేర్పులు, అదేవిధంగా మార్పులు కూడా పూర్తయ్యాయన్నమాట. ఇక ఈ కొత్త లబ్ధిదారులతో పాటు సహా పాత కార్డులు కూడా ఇకపై ప్రభుత్వం సరఫరా చేసే సన్న బియ్యాన్ని స్వీకరిస్తున్నాయి. అయితే నేపథ్యంలో లబ్ధిదారులకు మల్టీపర్పస్ సంచుల్లో బియ్యం అందించేందుకు ప్రభుత్వం ఒక బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. రేషన్ సంచుల పంపిణీకి బ్రేక్. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కొత్త విధానం భాగంగా ప్రతి లబ్ధిదారులకు ఆరు కిలోల బియ్యం పట్టే విధంగా ప్రత్యేకంగా డిజైన్ చేసిన సంచులను అక్టోబర్ నెలలో పాటు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ సంచులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం బియ్యం కోసం మాత్రమే కాకుండా ప్రజలు కూరగాయలు, సరుకులు లేదా ఇతర వస్తు రవాణా కూడా వాడుకునేలా మల్టీపర్పస్లో రూపొందించింది. అయితే సంచులు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు పర్యావరణ హితంగా ఎక్కువ కాలం ఏదైతే మన్నిక ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తయారు చేశారనమాట. వీటిని ఇప్పటికే అన్ని జిల్లా కేంద్రాలకు చేర్చగా సివిల్ సప్లై శాఖ అధికారులు మండల స్టాక్ పాయింట్లకు కూడా సరఫరా అయితే చేశారు. ఎన్నికల కోడ్ ప్రభావం సంబంధించి వాస్తవానికి అక్టోబర్ ఒకటో తేదీ నుంచే ఈ కొత్త సంచుల ద్వారా బియ్యం పంపిణీ చేయాల్సి అయితే ఉంది. కానీ అనూహ్యంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా విరామం లభించిందనమాట. ఈ సంచులపైన మూడు రంగులు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలతో పాటు ఇక ప్రభుత్వం ఆరు గ్యారెంటీలకు సంబంధించిన లోగోను కూడా ముద్రించారనమాట. ఈ రాజకీయ గుర్తులు ముద్రించడం వల్ల ఎన్నికల సంఘం రేషన్ బియ్యం సంచుల పంపిణీ ప్రక్రియ నిలిపేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం వినూత్న కార్యక్రమం ప్రస్తుతానికి వాయిదా పడడం పైన లబ్ధిదారులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఈ సంచులు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడడం పాటు పర్యావరణ పరిరక్షణ కూడా దోహదపడతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ఎన్నికల కోడ్ మూసిన వెంటనే కూడా కార్యక్రమం తిరిగి ప్రారంభిస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే వెల్లడించారు. అంటే ఏదైతే బ్యాగ్ ఉందో సంచి అయితే ఇక ఇప్పుడైతే ఇవ్వరన్నమాట. ఓవరాల్గా వచ్చేసి.